హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి blouse కటింగ్ అండి. ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తున్నానో నాకే తెలియదు. ఇది పండగ టైంలో కట్ చేసిన blouse అనమాట. పండగ 3 డేస్ ఉందన్నప్పుడు చూడండి, వర్క్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసేయాలి. అంటే మనకు అంత అనుభవం పెరగాలన్నమాట. వీడియో చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ ఇచ్చి వీడియో చివరి వరకు చూడండి. చూడండి, నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇక్కడ 4 ఫోల్డింగ్స్గా క్లాత్ వేసేసి, సైజ్ blouse చాలా సన్నటి అమ్మాయిది అనమాట, బక్కగా పొడుగ్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇంకా blouse అనేది ఉల్టా తీసేసుకొని హైట్ దగ్గరికి, చంక టైట్ కుట్టు దగ్గరికి, చంక దింపు దగ్గరికి. ఇక్కడ నేను మనం ఆమ్ రౌండ్కి పెట్టిన టైట్ ఇదంతా చెక్ చేసుకుంటుంటారు కదా, నేనైతే ఇక్కడ ఏం చెక్ చేసుకోనండి. ఎందుకంటే మనం ఇక్కడ సైజ్ ప్రకారం టైట్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకుంటున్నాం కాబట్టి అవసరం లేదు. ఇంకా చూడండి, హ్యాండ్ అయితే నీట్గా కట్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా కట్ చేసేస్తానండి నేను. అలాగే కస్టమర్తో రిమార్క్ రాకుండా వాళ్ళ సైజుకి తగ్గట్టుగా, వాళ్ళ బాడీకి తగ్గట్టుగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే నేను వాళ్ళ బాడీలోంచే మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేస్తున్నాను, అంటే వాళ్ళ సైజులోంచి మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇంకా హ్యాండ్ కట్ చేసేసాను. ఒక సైడ్ కర్వ్ కూడా తీసేసాను. చిన్న సైజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రం తీసానండి నేను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో ఇంకొక సైడ్ ఉంటుంది కదా, జెయింటింగ్ అనేది నా సైడ్ ఉంది, ఓపెన్స్ అనేది అటువైపున ఉందండి. చాలా చిన్న సైజు, ఏ సైజ్ అయినా కూడా నా ప్రకారం మెజర్మెంట్స్ నేను తీసుకుంటానమాట. చూడండి, ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసేసి నీట్గా ఒక హాఫ్ ఇంచ్ కుట్లకైతే వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి blouse యొక్క హైట్, blouse యొక్క నెక్, blouse యొక్క చెస్ట్ ఇవన్నీ చూసుకోవాలి బ్యాక్ పార్ట్లో మనము. చూడండి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకుంటే మనకు టైట్ కుట్ల దగ్గరికి extra cloth 1 inch extra cloth చూడండి ఈ సైజుకి ఎంత ఉందో. ఫస్ట్ అయితే నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, కానీ ఇంకా తీసేసానండి, మరీ టూ మచ్గా ఉందన్నమాట. 3-4 ఇంచెస్ ఖర్చు ఉంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి blouse యొక్క హైట్ చూడండి. ఇప్పుడు blouse యొక్క హైట్ కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన దానికంటే పావించి పైకే వేసిస్తానండి, ఎందుకంటే మనకు కరెక్ట్ హైట్ రావాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా హైట్ అనేది సరిపోవాలి కాబట్టి ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం చంకదింపు చూడండి, నేను 1 ఇంచ్ తగ్గించేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే చాలా ఖర్చు ఉంది, సరిపోతుంది, ఇంకెందుకు అనవసరంగా ఇంత క్లాత్ అని చెప్పేసి వేసుకున్నప్పుడు కూడా వాళ్ళకి పట్టినట్టు ఉంటుంది అనమాట ఖర్చు ఎక్కువగా ఉంటే. ఇంకా చంక దింపు కూడా మార్కింగ్ వేసేసాను సైజ్ ప్రకారం. ఉన్నదానికంటే పావించు పైకే మార్కింగ్ వేయండి, మనం స్టిచ్చింగ్ క్లాత్ ఉంచుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ కూడా పావించు పైకి మార్కింగ్ వేయండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు చెస్ట్ లూజ్ 7.5 ఉందండి. నడుము చెస్ట్ సమానంగా ఉందన్నమాట. అంటే చాలా సన్నటి అమ్మాయి, 7.5 అంటే ఎంత అండి చూడండి, చాలా సన్నగా ఉందన్నమాట.
ఇప్పుడు వచ్చేసి పైన 2 ఇంచెస్ కింద 2 ఇంచెసే ఇచ్చానమాట. సన్నగా ఉంది కదా, ఎక్కువగా బ్రాడ్ అయితే వేసుకోదు కాబట్టి పైన 2 ఇంచెస్ కింద 2 ఇంచెస్ ఇచ్చేసి నెక్ రౌండ్ అయితే తిప్పేసుకుంటున్నాను చూడండి నీట్గా. ఈ విధంగా నెక్ రౌండ్ తిప్పేసుకొని షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసేసుకోవాలి. షోల్డర్ వచ్చిన దానికంటే కూడా అటు ఇటు స్టిచ్చింగ్కి క్లాత్ పెట్టేసుకోవాలన్నమాట. మనం నెక్ సైడ్ స్టిచ్ చేస్తాము, చంక సైడ్ స్టిచ్ చేస్తాం కాబట్టి అలా చంకదింపు కూడా సైజ్ ప్రకారమే మార్కింగ్ పెట్టేసి నెక్ రౌండ్ తిప్పుతున్నాను చూడండి. నేను ఇక్కడ ఇంకా టేప్ ప్రతిసారి ఏం పట్టుకోను అనమాట, ఎందుకంటే నాకు వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కట్ చేయడం అలవాటు, కరెక్ట్గానే వస్తుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ అయితే చెక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ 7 ఇంచెస్ రావాలి మనకి. పైన పావు ఇంచ్ అంత కుట్టు వదిలేసుకొని చూసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా నేనైతే కట్ చేసేస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ ఎలాంటి స్పీడ్ పెట్టలేదు, నేను ఏ విధంగా అయితే కట్ చేస్తానో అదే విధానాన్ని ఇక్కడ పెట్టేశాను. కరెక్ట్గా నాకు 7 మినిట్స్లో కటింగ్ అనేది అయిపోయిందనమాట. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు, ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా, లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఇంకా నేను ఎక్కడా టక్స్ అవన్నీ ఏమి పెట్టుకోవట్లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్లో ఖచ్చితంగా ఇక్కడ టక్స్ పెట్టినా మనం స్టిచ్చింగ్లో చెక్ చేసుకుంటాం కాబట్టి నేను టక్స్ ఏమి ఇవ్వట్లేదు. ఇంకా నేను ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి ఖచ్చితంగా ఓపెన్స్ అనేది ఓపెన్స్ ఉండే వైపే వేసుకోండి. ఇలా మంచి క్రాస్ వస్తుందన్నమాట బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు ఈ రౌండ్ తిరిగే దగ్గర. ఇప్పుడు బ్లౌజ్లోంచి front height, front neck, side కుట్ల వైపు క్లాత్ ఈ మూడు చెక్ చేసుకోవాలి. అలాగే హుక్స్ పట్టి ఈ నాలుగు చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మెయిన్గా మనకు కావాల్సింది ఏంటి, ఫ్రంట్ హైట్. షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఫ్రంట్ హైట్ అనేది ఎంత ఉందని చెక్ చేసుకొని పెట్టేసుకోండి. నాకు ఖర్చుతో కలిపి 13 ఇంచులు వచ్చింది, పెట్టేసాను చూడండి. ఇక్కడ అమ్మాయి బక్కగా ఉంటుంది కానీ హైట్ ఎక్కువగానే ఉంటుందన్నమాట, చాలా హైట్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఉక్సు సైడే చెక్ చేసుకోండి, అది కూడా క్రాస్ వైపున, అంటే క్రాస్ తిరిగే వరకు. ఇప్పుడు సైడ్ వైపున చెక్ చేసేసాను నేను, నాకు సరిపోయింది నేను వేసిన మార్కింగ్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఈ క్రాస్ తిరిగే వరకు చూసుకోండి. నాకు 6.25 ఇంచులు ఉంది, ఇక్కడ పెట్టేసుకుంటున్నాను నేను. 6 మీద కొంచెం ఎక్స్ట్రాగా 6 ఇంచులకు ఇలా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి ఇలా టేప్తో అయినా చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ ఉక్స్ నుంచి 4 ఉక్స్ వరకు మార్కింగ్ వేస్తాను. టేప్తో అయితే నేను 1 ఇంచ్ యాడ్ చేస్తాను. స్టిచ్చింగ్ తర్వాత 3 ఇంచులు వచ్చింది అనుకోండి, 4 ఇంచులు పెట్టేస్తాను. ఇక్కడ 3 వచ్చింది, 4 పెట్టేశాను. ఇంకా కట్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ డాట్స్ అయితే చూపించలేదండి, ఇది పండగ టైంలో తీసిన వీడియో, చాలా బిజీగా ఉంది కాబట్టి. ఇంకా డాట్స్ వచ్చేసి ఈ చిన్న సైజ్ కాబట్టి 2.5 ఇంచులకు డాట్ ఫస్ట్ పాయింట్ ఉంటుంది, 2 ఇంచుల గ్యాప్తో డాట్ ఉంటుంది. ఇంకా ఉక్స్ సైడ్ వచ్చేసి మిడిల్లో వేస్తాం మనం, మెయిన్ డాట్ వేసిస్తే ఆమ్ రౌండ్ సైడ్ ఉండే డాట్ వచ్చేస్తుంది అనమాట.
చూడండి అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. అలాగే క్రాస్ బెల్ట్లు వచ్చేసి ఒకేసారి రెండు తీసేస్తున్నాను. క్లాత్ ఎక్కువగా ఉంది కదా, ఇంకా నేను డైరెక్ట్గా తీసేస్తున్నానండి. ఈ అమ్మాయి కొంచెం సన్నగానే పడుతుంది కాబట్టి 3.5 ఇంచులు ఉక్సు సైడు, ఒక 3 ఇంచులు సైడ్ వైపు ఉండేటట్టు చూసి తీసేసాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇంకా ఈ కటింగ్ కూడా అయిపోయింది. ఇంకా మెయిన్ క్లాత్ కట్ చేయాలన్నమాట. సీజన్ ఎక్కువగా ఉన్నప్పుడు నా స్టైల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే సైజ్ ప్రకారం కూడా వచ్చేస్తుంది, కస్టమర్కి తగినట్టుగా ఉంటుంది. ఇంకా నేను ఈ కటింగ్ ఏదో నేను యూట్యూబ్ కోసం స్పెషల్గా చెప్పి చెప్పి చెప్పేది కాదండి, నేను కట్ చేసే విధానమే ఉంటుంది. ఫస్ట్ నుంచి కూడా నేను ఏ విధంగా అయితే కట్ చేస్తానో అదే విధంగా ఉంటుంది. కొత్తగా మార్చి మార్చి చెప్పడాలు, ఏదో వ్యూస్ కోసం ఎలా పడితే అలా, అంటే రోజుకు ఒక కొత్తదనం చెప్పడాలు అస్సలు ఉండదన్నమాట. నేను ఇలాగే కట్ చేస్తాను, ఇలాగే నడుస్తుంది, నాకు ఇలాగే వర్క్ పెరిగింది, ఇలా స్టిచ్చింగ్ చేసి ఇవ్వడం వల్లే కస్టమర్స్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి నా స్టైల్ ఎవరికైనా నచ్చితే నేర్చుకుంటారు, వాళ్ళకి సెట్ అవుతే ఫాలో అవుతారు. అందరిది అందరికీ సెట్ అవ్వాలని లేదండి, ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుంది. నా స్టైల్ అయితే ఇదనమాట. ఇంకా నేను మెయిన్ క్లాత్ కట్ చేసేది అయితే ఇక్కడ ఏమీ తీయలేదండి, పర్చేస్ చూస్తున్నాను అనమాట ఎలా తీద్దామని చెప్పేసి. ఇలా డిజైన్స్ ఏమున్నప్పుడు నేను ఒక విధంగా తీస్తాను, అది ఫర్దర్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.